ఒక మామూలు ప్రయాణం ఒక మనిషి ప్రపంచాన్ని పూర్తిగా మార్చేయగలదా? బారిస్టర్ అవ్వాలని కలలు కంటూ ఇల్లు వదిలి బయల్దేరిన పర్వతీశం తన జీవితంలోనే అతిపెద్ద సాహసం, అంటే తన మొదటి రైలు ప్రయాణాన్ని ఎలా ఎదుర్కొన్నాడో చూద్దాం. ఈ కథ మొత్తం ఆయన మాటల్లోనే విందాం. ఆ ప్రయాణం ఇలా మొదలైంది. అసలు కాళ్ళు పీకేస్తున్నాయి, కడుపులో ఏమో ఆకలి దంచేస్తోంది, కాని మనసులో మాత్రం బారిస్టర్ అయిపోవాలని ఒక పిచ్చి ధైర్యం. అదే అతన్ని ముందుకు నడిపిస్తోందనమాట. రైల్వే స్టేషన్ చేరుకోవడానికే ఒక పెద్ద యుద్ధం చేయాల్సొచ్చింది. అప్పట్లో ప్రయాణమంటే ఇప్పుడు మనం అనుకున్నంత సులువు కాదు, అదో పెద్ద తపస్సు లాంటిది. ఇక మన పర్వతీశం తపస్సులో మొదటి అంకం ఈ నడకే. ఒక పక్క చూస్తే శరీరం మొత్తం నొప్పులతో అల్లాడిపోతుంది. మరోపక్క మనసులోనేమో లండన్ కలలు రెక్కలు విప్పుతున్నాయి. ఈ లోపల జరుగుతున్న సంఘర్షణే అతన్ని నడిపించిన అసలైన ఇంధనం. శరీరం వద్దు, ఆగు అంటున్నా ఆశ మాత్రం లే పద అంటూ ముందుకు లాక్కెళ్తోంది. ఎట్టకేలకు స్టేషన్కైతే చేరుకున్నాడు. కాని అక్కడ చూసిన సీనుందా, అబ్బో, అది అతన్ని ఇంకా కన్ఫ్యూజ్ చేసింది. ఆ జనసందోహం, ఆ గోల అంతా చూసి, అరే, నా మైండ్లో ఉన్న గందరగోళమే ఇక్కడ బయట కనిపిస్తోందేంటి అనుకున్నాడు. సరే, స్టేషన్ లోపలికైతే వెళ్ళాడు. ఇక ఇక్కడ్నుంచి అసలు సినిమా మొదలైంది. పర్వతీశం జీవితంలో ఎప్పుడూ కనీసం కలలో కూడా ఊహించని ఒక వింతను చూడబోతున్నాడు. ఆ అనుభవం అతన్ని ఎంతలా భయపెట్టిందో మనమే చూద్దాం. పెద్దగా అరుస్తూ, పొగలు కక్కుకుంటూ, అచ్చం ఒక రాక్షసిలా తన మీదికే దూసుకొస్తున్న ఆ ఇనుప యంత్రాన్ని చూసి పర్వతీశం గుండె జారిపోయింది. నిజంగా అతని దృష్టిలో అది ఒక భయంకరమైన రాక్షసి. అందుకే ఆ భయంతో అతని నోటివెంట ఈ మాట వచ్చింది. ఆయనలో ఎంత భయం, ఎంత అయోమయం ఉందో చూడండి. చుట్టూ ఉన్నవాళ్లకేమో అదో మామూలు విషయం. కాని మన పర్వతీశం మాత్రం ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని, అమ్మో, ఇక్కడ్నుంచి తిరిగి ఊరికి పారిపోతే బెటరేమో అని లెక్కలేసుకుంటున్నాడు. ఇక ఆ పోటర్ నవ్వు, అది అతని అమాయకత్వాన్ని ఇంకాస్త బయటపెట్టినట్టయింది. అమ్మో, ఆ రైలనే రాక్షసిని చూసిన షాక్ నుంచి కోలుకోకముందే టికెట్ కౌంటర్ దగ్గర మరో యుద్ధం రెడీగా ఉంది. ఒకరినొకరు తోసుకుంటూ, అరుచుకుంటూ ఆ జనాన్ని చూసి అసలిది టికెట్ కౌంటరా లేక కుస్తీ పోటీలు జరిగే అఖాడనా అని డౌటొచ్చిందతనికి. ఎలాగోలా తోపులాటలో గెలిచి కౌంటర్ దగ్గరకు వెళ్ళాడు. కాని ఆ క్లర్క్ ఏమో ఫాస్ట్గా ఏదో అడిగేసరికి కంగారులో, భయములో ఏం మాట్లాడాలో తెలియక నోటికి ఏది వస్తే అది అనేశాడు. అంతే, ఆ ఒక్క ప్రశ్నతో అక్కడ సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఆ క్లర్కేమో వీడెవడ్రా బాబు, అంగారక గ్రహం నుంచి ఊడిపడ్డాడా అన్నట్టు ఓరకంట చూస్తున్నాడు. మన పర్వతీశమేమైనా తక్కువ, నేనిక్కడే వాడ్నే అన్నట్టు లుక్కిచ్చాడు. ఆ ఇద్దరి మధ్య జరిగిన ఆ సైలెంట్ యుద్ధంలో చివరికి గెలిచింది క్లర్కే. చేతిలో రాజమండ్రికి ఒక టికెట్ పెట్టేసి పంపించేశాడు. అంతే, పర్వతీశం ప్లాన్స్ అన్నీ అక్కడికక్కడే తలకిందులయ్యాయి.
టికెట్ అయితే దొరికింది సరే, కాని అసలు ఛాలెంజ్ ఇప్పుడే మొదలైంది. ఏంటది? ఆ ఇనుప రాక్షసుడి కడుపులోకి వెళ్లడం, అంటే రైలెక్కడం. అదో పెద్ద సాహసమని అప్పుడు అతనికి తెలియదు. రైలు ప్లాట్ఫామ్ మీద అలా ఆగిందో లేదో ఒక్కసారిగా అంత ప్రశాంతంగా ఉన్న వాతావరణం మొత్తం మారిపోయింది. ఎవరో బ్రిటిష్ వాళ్లు దాడికొస్తున్నట్టు జనం పరుగులు పెట్టడం మొదలుపెట్టారు. అదంతా చూసి మన పర్వతీశానికి ఏం జరుగుతోందో అస్సలు అర్థం కాలేదు. గొప్ప విజయం అంటున్నాడు చూడండి, అందులోనే ఉందసలు కామెడీ. పాపం తను రైలెక్కడానికి ఒక్కడుగు కూడా ముందుకు వేయలేదు. ఆ జనసమూహం సృష్టించిన వరదలో అలా కొట్టుకుంటూ లోపలికెళ్ళిపోయాడన్మాట. ఇది వినడానికి ఎంత నవ్వొస్తుందో, ఆలోచిస్తే అంత జాలి కూడా వేస్తుంది. హమ్మయ్యా, ఎలాగోలా లోపలికి వచ్చానని కూర్చున్నాడో లేదో ఒక పెద్దమనిషి పలకరించాడు. కాని పర్వతీశం అమాయకపు మనసుకి ఆయన కూడా ఒక కిడ్నాపర్లాగే కనిపించాడు. చూశారా? అతని భయం, కడుపులో ఆకలి, ఈ రెండూ కలిసి అక్కడ ఎంత ఇబ్బందికరమైన ఫన్నీ సిచ్యువేషన్ని క్రియేట్ చేశాయో. సరే, ఇక ప్రయాణంలో చివరి ఘట్టం, బహుశా అత్యంత భయానకమైన ఘట్టం మొదలైంది. రైలు మెల్లగా కదలడం స్టార్ట్ చేసింది. దానితో పాటే పర్వతీశం జీవితం కూడా ఒక కొత్త మలుపు తిరగబోతోంది. ఆ కుదుపులు, ఆ శబ్దాలు, అప్పటిదాకా ఎప్పుడూ అనుభవించని ఆ ఫీలింగ్కి పర్వతీశానికి ప్రాణం పోయినంత పనైంది. నిజంగా ప్రపంచం మొత్తం కూలిపోతుందేమో అని భయపడ్డాడు. ఆ క్షణంలో అతని భయాన్ని మనం ఊహించుకోవడం కూడా కష్టం. ఆయన తన భయాన్ని ఎలా వర్ణించాడో చూడండి. నాటకీయంగా అనిపించినా అది నిజం. చుట్టూ ఉన్నవాళ్లేమో ఏమీ పట్టనట్టు కూర్చున్నారు. అది చూసి అతని భయం, ఒంటరితనం ఇంకా పెరిగిపోయాయి. ఈ భయంకరమైన అనుభవాన్ని తానొక్కడే ఫేస్ చేస్తున్నాననే ఫీలింగ్ అతన్ని మరింత కుంగదీసింది. అలా రైలు వేగం పుంజుకున్నాక భయం మెల్లగా మాయమైంది. కిటికీలోనుంచి వెనక్కి వెళ్ళిపోతున్న తన ఊరిని చూస్తూ అతనిలో ఒక కొత్త ఫీలింగ్ మొదలైంది. భయంతో పాటు చిన్నగా ఒక గర్వం. అవును, నేను మా ఊర్ని దాటి బయట ప్రపంచంలోకి అడుగుపెట్టాను. నేను అధికారికంగా ఒక ప్రయాణికునిని అయ్యాను అనే గర్వం. అమ్మయ్యా, గండం గడిచింది అనుకుని ఊపిరి పీల్చుకున్నాడు పర్వతీశం. కాని అతనికి అప్పుడు తెలీదు అసలు సిసలైన కథ ముందుందని. అవును, అతని ప్రయాణం ఇక్కడితో అయిపోలేదు. మరి రాజమండ్రిలో అతనికి ఎలాంటి కొత్త అనుభవాలు ఎదురయ్యాయి? అనుకోని విపత్తులు ఏవి ఎదురుచూస్తున్నాయి? ఇది తెలియాలంటే మనం అతని ప్రయాణంలో ముందుకు సాగాల్సిందే.